46వ డివిజన్ ఏమాత్రం అభివృద్ధికి నోచుకోలేదని 46వ డివిజన్ బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థి కాలం విజేందర్ రెడ్డి అన్నారు. 46వ డివిజన్ బీజేపీ కార్పొరేటర్గా తనను గెలిపిస్తే కేంద్ర నిధులతో డివిజన్ అభివృద్ధికి పాటుపడతానని చెప్పారు.
46వ డివిజన్ బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థి కాలం విజయేందర్ రెడ్డి సోమవారం 46వ డివిజన్ బొట్టుగూడ బీజేపీ నాయకులు దాసరి కృష్ణ, దీపక్, తుషార్, రమాదేవి, ముత్తమ్మలతో బొట్టుగూడ ప్రాంతంతో పాటు ఇతర ప్రాంతాలలో సైతం ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థి కాలం విజయేందర్ రెడ్డి ప్రచారానికి బొట్టుగూడ ప్రాంతంలో అపూర్వ స్పందన లభించింది. ప్రచారానికి అక్కడి ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థి కాలం విజయేందర్ రెడ్డి తరపున ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నల్గొండ కార్పొరేషన్ అయిన నేపథ్యంలో కేంద్ర నిధులతో అభివృద్ధి చేయాల్సి ఉంటుందని బీజేపీ అభ్యర్థికి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించడం ద్వారా డివిజన్ను అభివృద్ధి చేసుకోవచ్చని చెప్పారు. 46వ డివిజన్ ప్రజలు తనను ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఓకే.
ఏంది మరి బుక్ చేసుకుంటారు? మనోడు పెద్ద మనిషి చెప్తే వీళ్ళు వింటారు, మేము చెప్తే వినరు. జై బీజేపీ, జై బీజేపీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు 46వ వార్డు బొట్టుగూడ ప్రకాశం బజార్ ప్యార్సాబాగ్ స్ట్రీట్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను, నా పేరు కాలం విజయేందర్ రెడ్డి, కార్పొరేట్ అభ్యర్థి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను నామినేట్ పోటీ చేస్తున్నాను. ఈ పోటీలో ఈ భారతీయ జనతా పార్టీ తరఫున బొట్టుగూడలో అశేషమైన జనసమూహంతో మాకు స్వాగతం పలుకుతున్నారు. మేము అందరి ఇళ్ళకి పోతున్నాము, అందరి పరిచయాలతో, నాకున్న పరిచయాలతో గత 40 సంవత్సరాల నుంచి నేను బొట్టుగూడ నివాసిని. ఈ 40 సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఇల్లు నాకు పరిచయస్తులు ఉన్నారు. వారి తరఫున వారు నాకు పూర్తి మద్దతు ప్రకటిస్తున్నారు. ఈ మద్దతు గాను నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అందరినీ వాడకట్టు మంచి కోసము, మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ తరఫున నేను బాగా పనిచేస్తాను. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేము నల్గొండకు రావాల్సిన నిధులు సక్రమంగా తీసుకొచ్చి సక్రమంగా వినియోగిస్తాము. ఈ ఇబ్బంది లేకుండా దయచేసి అందరూ కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని అన్నాను కమలం గుర్తుపై ఓటేసి గెలిపించి అత్యధిక మెజార్టీ గెలిపించాలని మా ప్రార్థన.
అత్యధిక మెజారిటీతో గెలిపించాలని.